కొత్త సంవత్సరం 2024 తొలి రోజునే భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఎక్స్పోసాట్ను విజయవంతంగా ప్రయోగించింది. ఇదే ఉత్సాహంతో ఈ ఏడాది మరికొన్ని మిషన్లను చేపట్టనుంది. ఇందులో కీలకమైన గగన్యాన్ మిషన్ సైతం ఉంది. గగన్యాన్తో పాటు ఈ ఏడాది 12 మిషన్లను చేపట్టాలని ఇస్రో లక్ష్యంగా పెట్టుకుందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. 2024 గగన్యాన్ మిషన్కు సన్నాహక సంవత్సరం అని తెలిపారు. గగన్యాన్ మిషన్లో భాగంగా ఇస్రో 2023లో అబార్ట్ మిషన్ నిర్వహించింది. ఈ ఏడాది మరో 2 అబార్ట్ మిషన్లను నిర్వహించనున్నట్టు సోమనాథ్ ప్రకటించారు. 2 మానవరహిత మిషన్లు, హెలికాప్టర్ డ్రాప్ బెస్ట్, అలాగే లాంచ్ ప్యాడ్ అబార్ట్ టెస్ట్ చేపడుతున్నట్టు వెల్లడించారు. వీటితో పాటు పలు వాల్యుయేషన్ పరీక్షలు సైతం నిర్వహించనున్నట్టు సోమనాథ్ వివరించారు. ఈ ఏడాది జిఎస్ఎల్విని సైతం ప్రయోగించనున్నట్టు ఇస్రో చైర్మన్ తెలిపారు. ఇన్సాట్ 3DS Bharat US సంయుక్తంగా నిర్మించిన నిసార్ సెకండ్ జనరేషన్ నావిగేషన్ ఉపగ్రహాలను జిఎస్ఎల్వి నింగిలోకి మోసుకు వెళ్లనుందని చెప్పారు. 2 వాణిజ్య ఉపగ్రహాలను పిఎస్ఎల్వి రాకెట్తో పాటు రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహాలు ఓ ఎస్ఎస్ఎల్వి ప్రయోగం సైతం ఉంటాయని ఇస్రో చైర్మన్ వివరించారు. ఇక స్క్రామ్ జెట్ ఇంజన్ పరీక్ష, రీయూజబుల్ లాంచ్ వెహికల్ టెస్టులను సైతం 2024లో నిర్వహిస్తామన్నారు. ఈ ఏడాది కనీసం 12 మిషన్లను ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపారు. హార్డ్వేర్ లభ్యతను బట్టి ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా ఎక్స్పోసాట్పై సైతం సోమనాథ్ స్పందించారు. ఇది ఓ ప్రత్యేక మిషన్ అని పేర్కొన్నారు. దీంతో కృష్ణ బిలాలపై మరింత అధ్యయనం చేయనున్నట్టు తెలిపారు. ఇక గత ఏడాది ప్రయోగించిన ఆదిత్య L1 జనవరి 6న L1 పాయింట్కు చేరుకుందని వివరించారు. కొత్త ఏడాదిలో ఇస్రో శాస్త్రవేత్తలు గొప్ప శుభారంభం ఇచ్చారని ప్రధాని మోదీ అన్నారు. సోమవారం ఎక్స్పోసాట్ ప్రయోగం విజయవంతం కావడంతో ఇస్రో శాస్త్రవేత్తల బృందానికి ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. 2024కు గొప్ప శుభారంభం ఇచ్చిన మన శాస్త్రవేత్తల బృందానికి ధన్యవాదాలు. ఇది అద్భుతమైన వార్త. ఈ ప్రయోగం అంతరిక్ష రంగంలో భారత్ నైపుణ్యానికి నిదర్శనం. ఈ విజయంతో భారత్ను ఉన్నత శిఖరాలకు చేర్చిన ఇస్రో శాస్త్రవేత్తలకు నా శుభాకాంక్షలు అంటూ ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. ఇక ఎక్స్పోసాట్ విజయంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు పలువురు ప్రముఖులు ఇస్రో శాస్త్రవేత్తలకు శుభాకాంక్షలు తెలిపారు. అంతరిక్ష రంగంలో భారత్ సాధించిన పురోగతికి ఇది నిదర్శనం. కృష్ణబిలాలు, న్యూట్రాన్ నక్షత్రాల పరిశోధన కోసం ఎక్స్పోసాట్తో ఇస్రో శాస్త్రవేత్తలు చరిత్రాత్మక ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. కొత్త ఏడాది తొలి రోజున ఇంతటి విజయాన్ని అందించిన వారికి శుభాకాంక్షలు అని అమిత్ షా ట్వీట్ చేశారు.
Mission activities from the control center of Satish Dhawan Space Center, and we will be back with announcements through our social media platforms for what happened in the poem and what type of results have come out. Wait for that. And this year just began, and we are going to have many launches, and 2024 is going to be the year of Gaganyaan. As you already know, the TV-D1 mission has just been over last year, and this year we are expecting two more such test flights of the test vehicle, followed by the unmanned missions of the Gaganyaan program, and many more tests and experiments which will be in number, very large numbers, which will not be coordinated from this control center. Similarly, we are going to have missions of PSLV, GSLV, as well as SSLV in the coming year, this year as well. So very hectic schedule waiting for all of you. And once again, let me wish a very, very happy new year 2024 for the entire family.